హలో ఫ్రెండ్స్, కార్న్ ఫ్లేక్స్ మిక్చర్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం కళాయి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక కార్న్ ఫ్లేక్స్ వేసుకోవాలి. కార్న్ ఫ్లేక్స్ వేసుకొని డీప్ ఫ్రై అయ్యేదాకా వేయించుతూ ఉండాలి. అబ్బా, డ్యాన్స్ చేపిస్తున్నాం, టిచుక్ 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 అలా డ్యాన్స్ చేసేసి అలా పక్కన వేగిన తర్వాత పక్కన వేసేసుకోవాలి మనం. ఓకే, డీప్ ఫ్రై అవుతూ ఉన్నాయన్నమాట. అలా వేసేసిన తర్వాత నెక్స్ట్ కొంచెం మరమరాలు, మరమరాలు అంటాం మేము, కొంతమంది మురుగులు ఏదో అంటారు, మేమైతే మరమరాలు అంటాం. ఓకే, అవి కూడా కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. స్లోగా అన్నీ తీసుకుంటున్నాను. నెక్స్ట్ పుట్నాల పప్పు ఉంటుంది కదండి, పుట్నాల పప్పు కూడా వేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఆఫ్ చేసేసాను, వేగుతాయేమో అని, మళ్ళీ వేగనట్టు కనిపించేసరికి మళ్ళీ ఆన్ చేసుకున్నాను అనమాట. స్లోగా వేస్తున్నాను, సౌండ్ వస్తున్నాయి రావట్లేదని వాటిని ఒకసారి పైకి కిందకి డ్యాన్స్ చేపిస్తున్నాను అనమాట. ఓకే, వేగిన వేగిపోయాక స్లోగా తీసేసుకుంటున్నాను. ఓకే, మీరు ఎలా చేస్తారు మరి? నేనైతే నెక్స్ట్ పల్లి కూడా వేసుకుంటున్నాను. వేగాయా లేదా అని పైకి కిందకి అంటున్నాను అనమాట, సౌండ్ వస్తున్నాయా లేదా. స్లోగా వేగాక తీసి పక్కన వేసేసుకుంటున్నాను అవి కూడా. నెక్స్ట్ కరివేపాకు, కరివేపాకు కూడా వేయించేసుకుంటున్నాను అనమాట. అవి కూడా సౌండ్ రావాలి కదా నాకు, రాలేదు. స్లోగా వేగిపోయాక ఆయిల్ అంతా కొంచెం కిందగా అనేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, నెక్స్ట్ కొంచెం సాల్ట్ కొంచెం వేసుకోండి, చూసి వేసుకోండి, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం కారం, స్పైసీ తక్కువే వేస్తానండి, ఎందుకంటే పిల్లలు తినేది కదా అని చెప్పి స్పైసీ తక్కువే వేస్తాను. ఒక రెండు ఎల్లుల్లిపాయలు కొంచెం దంచుకోండి.
దంచుకొని అందులో వేసేసుకోండి. ఇప్పుడు వాటిని డ్యాన్స్ చేపిద్దాం, పైకి కిందకి స్లోగా అటు ఇటుగా డ్యాన్స్ చేపించి బాగా మిక్స్ చేసేసుకుందాం. అలా కలవకపోతే హ్యాండ్ పెట్టేసి మిక్స్ చేసేసుకోండి. మా పాప వచ్చేసింది, సూపర్ ఉన్నాయని చెప్తుంది.